ముఖ్యంగా గౌరవ కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ముడా చైర్మన్ గారు, గ్రంథాలయ చైర్మన్ గారు, ఇక్కడికి వచ్చిన కౌన్సిలర్సు, అలాగే మహబూబ్ నగర్ మహానగరోత్సవం ఈ ఉత్సవాన్ని తిలకించడానికి వచ్చిన మహబూబ్ నగర్ పట్టణ అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, ముఖ్యంగా యువకులు అందరికీ నమస్కారం. ఎక్కువ సమయం ఏం తీసుకోను నేను. ఎందుకు ఈ మహబూబ్ నగర్ మహానగరోత్సవం నిర్వహించుకుంటున్నామంటే ఒకే ఒక కారణం. ఏం కారణం అది? ఎవరైనా చెప్తారా? ఏం కారణం? అయ్యే చిన్న పిల్లలకు అర్థమైంది కానీ పెద్దోళ్ళు ఎవరు చెప్పట్లే. మన మున్సిపాలిటీ ఎప్పుడో మనం పుట్టక ముందు తాతల నాడు ఉన్న మున్సిపాలిటీ ఈరోజు ఒక కార్పొరేషన్గా రూపాంతరం చెందుతా ఉంది. కాబట్టి ఈ విషయాన్ని అందరికీ, మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న వాళ్ళందరికీ కాదు, తెలంగాణలో ఉన్న వాళ్ళకి కాదు, ప్రపంచం మొత్తం కూడా సగర్వంగా చెప్పుకోవడానికే ఈ మహబూబ్ నగర్ మహానగరోత్సవాన్ని మనం ఈరోజు మొట్టమొదటిసారిగా నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ ఈ కార్పొరేషన్గా మనం రూపాంతరం చెందుతున్నామంటే రేపు భవిష్యత్తులో మన మహబూబ్ నగర్ హైదరాబాద్ నగరం అంత ప్రసిద్ధం కావాలని చెప్పి మన అందరం కోరుకుంటున్నాం అన్నమాట. మన నగరంలోని వసతులు పెంచుకోవాలి, మన నగరంలోని రోడ్లు, డ్రైన్స్ అన్నీ ఇంప్రూవ్ చేసుకోవాలి. అంతేకాకుండా మన నగరాన్ని క్లీన్ సిటీగా, గ్రీన్ సిటీగా కూడా మార్చుకోవాలి. ఇది మనందరి బాధ్యత. ఈరోజు ఇక్కడ పెట్టుకున్న స్వచ్ఛ భారత్ స్వచ్ఛ తెలంగాణ, మన నగరం మన బాధ్యత అంటే పెరుగుతున్న హోదాతో పాటు మనకు బాధ్యత పెరుగుతుంది. మన ఇంటి చుట్టుముట్టున్న చెత్తను పడేయకుండా దాన్ని జాగ్రత్తగా మున్సిపాలిటీ వాళ్ళకి అప్పజెప్పాలి. మన ఇంటి ఆవరణలో చెట్లను, మొక్కలను నాటుకొని సంరక్షించుకోవాలి. నీటిని వృధా చేయొద్దు, చెత్తను బయట పాడవేయొద్దు. మనం ఇల్లు కట్టుకుంటే ఆ ఇసుక, కంకర రోడ్డు మీద పడేసి దాన్ని రోడ్డు అంతా ఆక్యుపై చేయకూడదు. మన పార్కింగ్, మన వెహికల్స్ అన్నీ కూడా ఇంట్లోనే పార్క్ చేసుకోవాలి. బయట తిరుగుతున్న వెహికల్స్ అడ్డంగా ఉండకూడదు. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు మనం చేయగలిగితేనే మన మహబూబ్ నగర్ మహానగరం గొప్ప పేరు ప్రఖ్యాతులతోటి నెంబర్ వన్ నగరంగా మారుతుంది. కాబట్టి దయచేసి సోదరులారా, మిత్రులారా, ఇక్కడికి వచ్చిన సోదరీమణులారా, ఈ రోజు నుంచి మన బాధ్యత పెరుగుతూ ఉంది. కాబట్టి ఆ బాధ్యతకు అనుగుణంగా మనందరం కూడా ఒక డిసిప్లిన్గా, చట్టబద్ధంగా నడుచుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటూ, ఈరోజు ఇక్కడికి వచ్చిన కళాకారులు, ఇక్కడ ప్రదర్శనిస్తున్న వాళ్ళందరూ కూడా మన మహబూబ్ నగర్ లోకల్ టాలెంటే. మన మహబూబ్ నగర్లో ఉన్న టాలెంట్ను చూస్తే మీకు ఆశ్చర్యం అనిపిస్తుంది. మన చిన్నారుల్లో ఉన్న ప్రతిభను వెలికి తీయడానికి కూడా ఈ మహానగరోత్సవం ఉపయోగపడుతుంది. ఈరోజు రేపు ఈరోజు రేపు ఈ ఉత్సవాలు ఉంటాయి. వీలైతే కలెక్టర్ గారు మిగతా అధికారులు అనుకుంటే ఇంకొక రోజు దాన్ని పొడిగించవచ్చు. ఈ రోజు నుంచి మనం బాధ్యతగా మెలగాలి, మన నగరాన్ని గొప్పగా ఉంచుకోవాలి, మన నగరాన్ని అభివృద్ధి చేసుకోవాలి. మొట్టమొదటగా మన మున్సిపాలిటీని మహానగరం కార్పొరేషన్ గా మార్చిన మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున చప్పట్లతో అభినందనలు తెలుపుకుందాం. అలాగే ఈ ఉత్సవాలకు ముందుండి దీన్ని ఇంత బ్రహ్మాండంగా చేసిన మన కలెక్టర్ గారికి కూడా పెద్ద ఎత్తున చప్పట్లతో అభినందన తెలుపుకుందాం. మన అడిషనల్ కలెక్టర్ గారికి కూడా అభినందనలు తెలుపుకుందాం. మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా దగ్గరుండి కార్యక్రమాలన్నీ చూసుకున్నారు, వారికి కూడా చప్పట్లతో అభినందనలు తెలుపుకుందాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క విశిష్ట అతిథులకు కూడా చప్పట్లతోటి స్వాగతం పలుకుతూ అభినందనలు తెలుపుకుందాం. మీరు ఈ మహానగరోత్సవాన్ని ఆనందంగా తిలకిస్తారని చెప్పి ఆశిస్తూ ఇది మొదటిసారి చేస్తా ఉన్నాం. వచ్చే సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున ఇంతకంటే బ్రహ్మాండంగా చేసుకునే అవకాశం మనకు ఉంటది. కాబట్టి ఈ రెండు రోజులు మీరందరూ కూడా ఈ మహానగరోత్సవాన్ని తిలకించండి. ఈ రోజు రాని వాళ్ళు రేపు కూడా మీ బంధువులకు కానీ, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానీ, మీ నైబర్స్ కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ తెలియజేయండి. చాలా స్టాల్స్ ఇక్కడ పెట్టి ఉన్నాయి, అవి కూడా మహబూబ్ నగర్ లోకల్ ఉత్పత్తులు కూడా ఇక్కడ నుంచి అక్కడ పెడతాం. ఈ శిల్పారామం కూడా త్వరలోనే అన్ని హంగులతోటి ప్రజల కోసం ఓపెన్ చేయబడి ఇక్కడ హైదరాబాద్ లో ఉన్న శిల్పారామం లాగా ఇక్కడ కూడా అన్ని రకాల ఆర్టి క్రాఫ్ట్స్ కానీ మిగతా వస్తువులు దొరికే ఏర్పాటు మనం చేస్తా ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై Mahabub Nagar. I love Mahabub Nagar. మన మహబూబ్ నగర్. Thank you.